ఓం గంగాణపతే నమ, శ్రీమాత్రే నమ, ఐం సరస్వతి నమ. ఓం నమ శివాయ, శివాయ గురువే నమ. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చస్వ. క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమ. శ్రీమాత్రే నమో నమ. క్రీం మహాకాళికాయ నమో నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకంతా కూడా గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలియిక వాటి ప్రభావం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం అంతా కూడా అక్టోబర్ నెల మాసంలో అంతా కూడా ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా జరుగుతుంది. ఈ యొక్క రవి మార్పు అంతా కూడా అక్టోబర్ పద్దెనిమిది ఆ సమయంలో అంతా కూడా మార్పు జరుగుతుంది. కావున ప్రతినిత్యం కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు పాటించాల్సిన ఈ యొక్క గ్రహదోష నివారణం అంతా కూడా ఈ యొక్క కంటెంట్లో చెప్పడం జరుగుతుంది. మీరంతా కూడా చెప్పే విషయం అంతా కూడా చూసుకొని మీరంతా కూడా పరిష్కారం అంతా కూడా పాటిస్తే కనుక అష్టేశ్వరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే అక్టోబర్ పద్దెనిమిది తర్వాత బృహస్పతి మార్పు కూడా జరుగుతుంది. పంతొమ్మిదో తారీఖు ప్రధానంగా చూసుకుంటే పద్దెనిమిది పంతొమ్మిది తారీఖులో కూడా కర్కాటక రాశిలో బృహస్పతి మార్పు కూడా జరుగుతుంది. ప్రధానంగా తులారాశిలో ప్రవేశం చేస్తున్న రవి భగవానుడు అంతా కూడా రవి మంగళ యోగంలో బుధాదిత్య యోగంలో మార్పు జరుగుతుంది. నీచ స్థానంలో సంచారం జరుగుతుంది. ఇటువంటి మార్పు అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం. ప్రధానంగా రవి అంటే ప్రధానంగా చూసుకుంటే ఆరోగ్యకారకుడు. ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా ఈ యొక్క గవర్నమెంట్ జాబ్స్కి కారణమవుతారు. ఎవరి జాతకంలో కనుక సూర్య భగవానుడు మంచి ఈ యొక్క కేంద్ర స్థానంలో కనుక ఉంటే కనుక ప్రధానంగా ఉచ్చ స్థానంలో కానీ కేంద్ర స్థానంలో కానీ చతుర్థ పంచమ స్థానంలో కనుక ఉచ్చ స్థానంలో ఉంటే కనుక విద్యాయోగము, గవర్నమెంట్ జాబ్స్ రావడం కానీ ఈ యొక్క కేంద్ర స్థానంలో ప్రధానంగా ఉంటే కనుక గవర్నమెంట్ జాబ్స్ రావడం, గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ రావడం, గవర్నమెంట్ జాబ్స్లో మీకు మంచి పదవులు లభించడం, మరియు పొలిటికల్గా కూడా మంచి పదవి లభించడం, మంత్రి మంత్రి అయ్యే యోగం రావడం, మంచి పేరు ప్రఖ్యాతలు గణించడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా దశమ స్థానం అంతా కూడా వృత్తి స్థానం అని చెప్పేసి అంటారు. ఈ యొక్క వృత్తి స్థానంలో కూడా ఈ యొక్క సూర్య భగవానుడు మంచి స్థానంలో కనుక ఉంటే కనుక అంటే మిత్రస్థానంలో యోగిస్తారు. ప్రధానంగా సూర్య భగవానుడు అంతా కూడా అత్యంత యోగకరంగా మారడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక సూర్య నమస్కారాలు ఆచరిస్తూ ఉంటారో సంపూర్ణమైన శరీర ఆరోగ్యం లభించడానికి ఆస్కారం ఉంటుంది. ఓం సూర్యాయ నమ, అర్కాయ నమ, మిత్రాయ నమ, భానవే నమ, పూషాయ నమ, మార్తాండాయ నమ, ప్రచండ తేజసే నమ, ఆరోగ్యకర్తనే నమ, సవిత్రా సూర్యనారాయణ స్వామిని నమో నమ. నామాలు ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారాలు ఆచరించి అర్ఘ్య ప్రదానం చేయడం, సూర్య భగవానుడంతా కూడా ప్రీతికరంగా గోధుమల్ని దానం చేయడం, మరియు గోధుమ రంగు వస్త్రాన్ని దానం చేయడం, మరియు సపోటాలు అనేది ఉంటాయి. సపోటా అంతా కూడా ప్రధానంగా ఎవరైతే కనుక బ్రాహ్మణత్వంకి దానం చేస్తూ ఉంటారో సపోటాలు అనేది ఈ యొక్క సూర్య భగవానుడికి ప్రీతికరంగా ఉంటాయి. కావున ఈ యొక్క గోధుమ నూకతో చేసిన, గోధుమ రవ్వతో చేసిన పాయసాన్నంతా కూడా మెత్తగా చేసి సూర్య భగవానుడి నివేదన చేసి అది ప్రసాదంగా అంతా కూడా ఆవుపాలు చేసేసిన ప్ర పరమాన్నాన్ని అంతా కూడా గోధుమ నూకతో చేసిన పరమాన్నం అంతా కూడా అందరూ ప్రసాదంగా స్వీకరించడం వల్ల సూర్యనారాయణ స్వామి యొక్క అనుగ్రహం కలుగుతూ ఉంటుంది. ప్రధానంగా సౌర అష్టాక్షరి మంత్రంతో యజ్ఞాధికృతులు పాటించడం వల్ల అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది.
ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే కమలాత్మికాయే నమః మహాలక్ష్మి ఆరాధన చేయడం వల్ల సకల గ్రహ దోష నివారణ చేయడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర్య యోగము, అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ధనదాదేవి అనే యొక్క స్తోత్రం అనేది ఉంటుంది. ధనలక్ష్మి స్తోత్రంలో ధనదాదేవి స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది. ఆ స్తోత్రాన్ని ప్రతినిత్యం కూడా పఠనం చేసుకోవడం, ఈ యొక్క ధనదాదేవి స్తోత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యం కూడా వింటూ ఉంటారో ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది. అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అదృష్ట యోగము విశేషమైన విపరీత రాజయోగం సిద్ధించడానికి ఈ మాసంలో అక్టోబర్ నెల మాసంలో అంతా కూడా పద్దెనిమిది పంతొమ్మిది తర్వాత ఈ యొక్క మేషాది ద్వాదశ రాశులకి ప్రధానమైన గ్రహాలంతా కూడా మారడం, ప్రధానమైన రెండు గ్రహాలంతా కూడా రవి భగవానుడు నీచస్థానంలో సంచారం చేయడం, ఇక్కడ శుక్ర భగవానుడు కూడా కన్యారాశిలో ప్రవేశం చేసి కన్యారాశిలో కూడా నీచస్థానంలో సంచారం చేయడం జరుగుతుంది. ఎటువంటి ప్రభావం చూపిస్తుంది? ఆర్థిక ఉన్నత స్థితి కలగడానికి, ఆర్థికంగా మంచి బలంగా పెరగడానికి, ఆర్థికంగా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, అదృష్ట యోగం కలిసి రావడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో తెలుసుకుందాం. మీనరాశి జాతకులకి గోచారీత్యా అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా అక్టోబర్ పద్దెనిమిది రోజున ప్రధానంగా రవి భగవానుడు అంతా కూడా తులారాశిలో ప్రవేశం చేస్తున్నారు. రవి మంగళ యోగంలో బుధాదిత్య యోగంలో మార్పు జరుగుతుంది. మీనరాశి జాతకులకి రాశ్యాధిపతి అయిన బృహస్పతి అంతా కూడా పంతొమ్మిదో తారీఖు రోజున ఉచ్చ స్థానంలో సంచారం చేయడం, అతిచారంలో భాగంగా విశేషంగా అదృశ్యయోగం సిద్ధించడానికి పంచమ స్థానంలో అంతా కూడా చూసుకుంటే రాశి లగ్న వశాత్తు పంచమ స్థానంలో అంతా కూడా ఉచ్చ స్థానంలో సంచారం చేయడం, వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకుంటే కనుక శీఘ్రంగా సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీకంతా కూడా మీ జన్మజాతకంలో బృహస్పతి గ్రహం కానీ, శుక్రుడు కానీ, ప్రధానంగా ఇక్కడ సప్తమాధిపతి అయిన బుధ భగవానుడైనా కానీ, శని భగవానుడైనా కానీ మీకు జన్మజాతకంలో దోషకారిగా ఉంటే కనుక నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, ప్రధానంగా జపంలో భాగంగా జపాలు ఆచరించడం వల్ల దత్తాత్రేయ స్వామివారి జపాన్ని మరియు కమలాత్మిక దేవి జపాన్ని, మహాలక్ష్మి జపాన్ని ఆచరించడం వల్ల, ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి మూలమంత్ర జపాన్ని అంతా కూడా ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. ఎవరి జాతకంలో అయితే కనుక దోషక దోష నివారణ కలగాలి అని చెప్పేసి అనుకుంటే కనుక వేద బ్రాహ్మణత్వంతో జప హోమాది కార్యక్రమాలు ఆచరించడం వల్ల అదృష్టయోగం కలిసి వస్తుంది. ప్రతినిత్యం కూడా మీ జన్మజాతకాన్ని దోషాలు పరిహారాలు ఆచరించడం వల్ల మా యొక్క ఫోన్ నెంబర్కి మీరంతా కూడా కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. తద్వారా మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది. ప్రతినిత్యం కూడా మీ మీకంతా కూడా దోషాలకి పరిహారం అంతా కూడా సూచనప్రాయంగా ఈ యొక్క పరిహారం అంతా కూడా మీకు చెప్పడం జరుగుతుంది. జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. కావున జాతకంలో ఉండే దోషాలు పరిష్కారం అంతా కూడా శీఘ్రంగా చేయించుకుంటే కనుక మీ జాతకంలో ఉండే అదృష్టయోగం సిద్ధిస్తుంది. లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. వ్యాపారంలో మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది. మీకంతా కూడా ప్రధానంగా గోచారిత్య మాసాంతంలో విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంది. విశేషంగా ఎవరైతే కనుక విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకుంటున్నారో విదేశంలో మార్పులు కలగడానికి ఆస్కారం ఉంటుంది. సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. రాశ్యాధిపతి ఉచ్చస్థానంలో సంచారం చేయడం అదృష్టయోగంగా చెప్పడం జరుగుతుంది. లాభాలు గణించడానికి, ప్రమోషన్స్ రావడానికి, మంచి ఆఫర్స్ సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. IT రంగంలో వాళ్ళకు కూడా అఖండమైన పుణ్యయోగం సిద్ధించడానికి, IT రంగంలో వాళ్ళకు కూడా మంచి ఆఫర్స్ లభించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా అన్నదానం చేయడం వల్ల బృహస్పతి గ్రహానికి ప్రీతికరంగా మీరంతా కూడా శనగలు దానం చేసుకోవాలి. ఇక్కడ బొబ్బర్లు కూడా దానం చేసుకోవాలి. ప్రధానంగా శుక్రుడంతా కూడా నీచ స్థానంలో సంచారం చేస్తున్నారు. మీకు ఏళ్ళనాటి శని ప్రభావం ఉంది కావున శనీశ్వర ప్రీతికరంగా నల్ల నువ్వుల్ని దానం చేసుకోవడం, కూష్మాండ దానాన్ని దానం చేయడం, తెల్ల గుమ్మడికాయ దానం చేసుకోవడం వల్ల, వస్త్రదానాన్ని దానం చేసుకోవడం వల్ల ఏళ్ళనాటి శని ప్రభావం నుంచి బయటపడతారు. విశేషంగా ఈ యొక్క మహాకాళికి ప్రీతికరంగా మహాకాళి దేవాలయం ఎక్కడైనా మీకు దగ్గరలో ఉంటే కనుక మహాకాళి దేవాలయంలో నిమ్మకాయల మాలను దానంగా చేయడం, మేము నిమ్మకాయల మాలంతా కూడా అలంకరణ చేసి మహాకాళి దేవాలయంలో మహాకాళీ దేవికి అంతా కూడా అలంకరణ చేయడం వల్ల అదృష్టయోగం సిద్ధిస్తుంది. మహాకాళి దేవాలయంలో కూష్మాండ దీపాన్ని వెలిగించాలి. ఖడ్గమాల స్తోత్రాన్ని, కాళీ ఖడ్గమాల స్తోత్రం అనే స్తోత్రం ఉంటుంది, ఆ స్తోత్రాన్ని పఠనం చేసుకోవాలి. ఈ యొక్క కాళీదేవికి ప్రీతికరంగా, మహాకాళికి ప్రీతికరంగా ఇక్కడ కూష్మాండ దానాన్ని దానం చేయాలి. తద్వారా మీకు అదృష్టయోగం సిద్ధిస్తుంది, లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. ధనస్సు రాశి జాతకులకి అక్టోబర్ నెల మాస ఫలితాల్లో భాగంగా ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం. బృహస్పతి మార్పు అంతా కూడా అక్టోబర్ పంతొమ్మిదో తారీఖు రోజున ఇక్కడ కర్కాటక రాశిలో ప్రవేశం జరుగుతుంది. రవి మార్పు అంతా కూడా నీచ స్థానంలో సంచారం చేస్తున్నారు. ప్రధానంగా తులారాశిలో ప్రవేశం చేస్తున్నారు అక్టోబర్ పద్దెనిమిదో తారీఖు రోజున. ప్రధానంగా ధనుసు రాశి జాతకులు ఇక్కడ చూసుకుంటే బృహస్పతి యొక్క సంచారం అంతా కూడా, ఈ యొక్క రాశ్యాధిపతి సంచారం అంతా కూడా అష్టమ స్థానంలో సంచారం చేయడం అదృష్టయోగం సిద్ధించడానికి, ఆకస్మిక ధనలాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ఆకస్మిక ధనలాభంతో పాటుగా అష్టమ స్థానంలో కూడా ఒక దోషం అనేది ఉంటుంది. ప్రధానంగా అదృష్టయోగం ఇస్తూనే ఖర్చులు కూడా విపరీతంగా ఇస్తూ ఉంటారు. ఇక్కడ ప్రధానంగా జన్మజాతకంలో బృహస్పతి యొక్కరంగా ఉండాలి, గోచారీత్యా కూడా బలంగా ఉండాలి. అప్పుడు మంచి పుణ్యయోగం సిద్ధించడానికి, గజకేసరి యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది, రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది, అదృష్టయోగం కలిసి వస్తుంది. మీకంతా కూడా జన్మజాతకంలో బృహస్పతి యొక్కరంగా ఉండాలి, సూర్య భగవానుడు యొక్కరంగా ఉండాలి, అంగారకుడు యొక్కరంగా ఉండాలి. ఇది చూసుకోవాలి. ప్రతినిత్యం కూడా సప్తమాధిపతి యొక్కరంగా ఉండాలి. ఇంట్లో అంతా కూడా వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది. విందు వినోదాల్లో, శుభకార్యాల్లో గృహప్రవేశం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. గృహయోగం సిద్ధిస్తుంది, లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. జన్మజాతకంలో దోషాల పరిహారం అంతా కూడా ఆచరించడం వల్ల జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. దత్తాత్రేయ స్వామివారి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, కమలాత్మికాదేవి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, విశేషంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, దత్తాత్రేయ కవచాన్ని పారాయణం చేసుకోవడం వల్ల లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా రాజశ్యామల యజ్ఞాధికతలు ఎవరైతే ఆచరిస్తూ ఉంటారో అదృష్టయోగం కలిసి వస్తుంది, రాజయోగం లభిస్తుంది. అక్టోబర్ నెలలో మాసాంతంలో అంతా కూడా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది. వివాహాది శుభకార్యాల్లో పాల్గొనడానికి ఆస్కారం ఉంటుంది. మంచి శుభకార్యాలు ఇంట్లో అంతా, గృహంలో అంతా కూడా శుభకార్యాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా గోమాత సేవలో భాగంగా శనగలు, బొబ్బర్లు, ఉలవలు అంతా కూడా గోమాతకి నానబెట్టినవంతా కూడా గోమాతకు సమర్పిస్తూ ఉంటే కనుక సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది. హనుమత్ సేవలో భాగంగా తమలపాకు పూజ ఆచరించడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. సింధూరంతో అభిషేకాది కార్యక్రమాలు మంగళవారం రోజున, శనివారం రోజున, గురువారం రోజున, ఆదివారం రోజున విశేషంగా ఆచరించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది. శ్రీమాత్రే నమః.